దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన అనుదినం వాక్యం వింటున్న వీక్షకులైన మీ అందరికీ ప్రభునామలో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు తన మహాకృపను బట్టి కృపాక్షేమం ఇచ్చి మరొక దినాన ఆయన గనపరుచుకునే గొప్ప కృప ఇచ్చాడు. ఈ దినమంతా ప్రభు తన దయ మీ మీద ఉంచి మీకు సహాయం చేయాలని సేవకునిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ దినం కొరకే ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుదాం. ఆదికాండము 18వ అధ్యాయము, ఆదికాండము 18వ అధ్యాయం 14వ వచన భాగం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ప్రియులరా, ఇక్కడ చదవబడిన మాటని మనం ధ్యానించేద్దాం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఇది అబ్రహాంతో శారాతో దేవుని యొక్క దూతలు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మానవ జీవితంలో ఎన్నో విషయాల్లో మనకి అసాధ్యం కాని విషయాలు మనకి కనబడతా ఉంటాయి. అసాధ్యం కాని పనులు ఎన్నో కనపడుతుంటాయి. ఇది మన వల్ల కాదు, మనం చేయలేము, మనం పొందుకోలేమని. కానీ దేవుడు అంటా ఉన్నాడు, ఏ విషయం అసాధ్యం, ఏది అసాధ్యమైన కార్యం? అబ్రహాము జీవితంలో రమారమి 100 ఏళ్ళ వయసు వచ్చింది. ఓ పక్క శారమ్మ వయసు 90 ఏళ్ళ వయసు వచ్చింది. ఈ వయసులో గర్భఫలం పొందుకోవటం అనేది జరిగే పని కానే కాదని వాళ్ళ యొక్క ఉద్దేశం. అలాంటి సందర్భంలో కూడా దేవదూతలు చెప్తా ఉన్నారు కదా, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునకు సాధ్యమే. మనం ఆరాధిస్తున్న దేవుడు అసాధ్యమైన కార్యాలను సాధ్యపరచగలిగిన వాడు. ఆయన సర్వశరీరులకు దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కొత్త నిబంధన గ్రంథంలో యేసుప్రభు అంటాడు కదా, దేవునికి సమస్తము సాధ్యమే. దేవుని యందు నమ్మిక ఉంచిన నీ జీవితంలో దేవుడు సమస్తాన్ని ఇదిగో సాధ్యపరచగలడు. సాధ్యపరిచి నీ నోటి నిండా నవ్వుంచగలడు. కాబట్టి సాధ్యపరచగలిగిన దేవుడి వైపు చూడు. దేవుడు నీకు మేలు చేయునుగాక. ఆమేన్.